నమస్కారం, ఘంటారవానికి స్వాగతం. ముందుగా ప్రధాన అంశాలు. రాష్ట్రంలో కట్టుదిట్టంగా కరోనా నిరోధక చర్యలు. నేటి నుంచి విద్యా సంస్థలు, థియేటర్లు మూసివేత. కరోనాను జాతీయ విపత్తుగా ప్రకటించిన కేంద్రం. ఇరాన్ నుంచి జైసల్మేర్కు చేరుకున్న 236 మంది. ఇటలీ, స్పెయిన్లో కోవిడ్-19 విజృంభణ. ఒక్క రోజులోనే 4,500 కేసులు నమోదు. కరోనా ప్రభావంతో ఐపీఎల్ నిర్వహణపై ఉత్కంఠ. ప్రత్యామ్నాయాలపై ఫ్రాంచైజీలతో గంగూలీ మథనం. తమిళనాడులో గార్మెంట్ ఉద్యోగి నిర్వాకం. ప్యాంటులో టీషర్టులను దాచి చోరీకి యత్నం. ప్రాణాంతక కరోనా వైరస్ ప్రపంచ దేశాలను కలవరపెడుతోంది. చైనాలో క్రమంగా తగ్గుతున్న వైరస్ వ్యాప్తి ఐరోపాలో వేగంగా విస్తరిస్తోంది. 24 గంటల వ్యవధిలో ఇటలీలో 3,500 కేసులు, స్పెయిన్లో 1,500 కేసులు నమోదయ్యాయి. ఐరోపా దేశాల నుంచి ఎవరూ రాకుండా నిషేధం విధించిన అమెరికా, యూకే, ఐర్లాండ్లను ఆ జాబితాలోకి చేర్చింది. మరోవైపు అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ కరోనా పరీక్షలు చేయించుకోగా నెగటివ్ వచ్చినట్లు శ్వేతసౌధం వర్గాలు వెల్లడించాయి. స్పెయిన్ ప్రధాని పెడ్రో సాంచెజ్ భార్యకు సైతం కరోనా సోకింది. చైనాలో పుట్టిన కరోనా వైరస్ యావత్ ప్రపంచాన్ని కలవరపెడుతోంది. సుమారు 150 దేశాలకు వ్యాపించిన వైరస్ దాదాపు 5,800 మందికి పైగా బలి తీసుకుంది. మొత్తం 1,55,000 మందికి పైగా మహమ్మారి బారిన పడగా దాదాపు 80,000 మంది కోలుకుని ఆసుపత్రుల నుంచి ఇళ్లకు వెళ్లారు. చైనాలో తగ్గుముఖం పడుతున్న వైరస్ ఐరోపా దేశాల్లో ప్రమాదకరంగా తయారైంది. ఇటలీలో 24 గంటల వ్యవధిలో 3,497 కేసులు నమోదు కాగా 175 మంది ప్రాణాలు కోల్పోయారు. ఒక్కరోజులో 20% కేసులు పెరిగినట్లు ఇటలీ ఆరోగ్య విభాగం వెల్లడించింది. మొత్తంగా ఇటలీలో కేసుల సంఖ్య 21,157కు చేరగా మృతుల సంఖ్య 1,441కి చేరింది. స్పెయిన్లో 24 గంటల వ్యవధిలో 1,500 కొత్త కేసులు నమోదు కాగా మొత్తం కేసులు 5,753కు చేరినట్లు అధికారులు తెలిపారు. శనివారం 62 మంది చనిపోగా ఇప్పటి వరకు 195 మంది ప్రాణాలు కోల్పోయారు. వైరస్ వ్యాప్తి పెరుగుతున్న నేపథ్యంలో స్పెయిన్ ప్రభుత్వం దేశవ్యాప్తంగా జనసంచారంపై నిషేధాజ్ఞలు విధించింది. స్పెయిన్ ప్రధాని పెడ్రో సాంచెజ్ సతీమణి బెగోనా గోమెజ్ కూడా వైరస్ బారిన పడ్డారు.
ఇరాన్లో ఒక్కరోజే 97 మంది చనిపోగా మృతుల సంఖ్య 611కు చేరింది. అమెరికాలో చనిపోయిన వారి సంఖ్య 57కు చేరింది. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్నకు కరోనా పరీక్షలు నిర్వహించగా శుక్రవారం రాత్రి ఆయనకు వైద్య పరీక్షలు నిర్వహించగా నెగటివ్ వచ్చినట్లు శ్వేతసౌధం వర్గాలు వెల్లడించాయి. ఇటీవల ట్రంప్ బ్రెజిల్ అధ్యక్షుడు బోల్సనారో సహా ఆయన కమ్యూనికేషన్ చీఫ్ ఫాబియాతో భేటీ అయ్యారు. అయితే ఫాబియోకు వైరస్ సోకినట్లు నిర్ధారణ అయ్యింది. దీంతో ట్రంప్నకు వైద్య పరీక్షలు నిర్వహించగా ఆయనకు ఎలాంటి అనారోగ్యం లేదని తేలింది. అటు ఐరోపా దేశాల నుంచి ఎవరూ రాకుండా నిషేధం విధించిన అగ్రరాజ్యం తాజాగా యూకే, ఐర్లాండ్లను సైతం ఆ జాబితాలోకి చేర్చింది. అటు జార్జియాలో అధ్యక్ష ఎన్నికల్లో భాగంగా జరిగే ప్రాథమిక ఎన్నికలను వైరస్ కారణంగా వాయిదా వేశారు. సింగపూర్లో కొత్తగా 12 కేసులు నమోదయ్యాయి. ముందు జాగ్రత్త చర్యల్లో భాగంగా ఫిలిప్పీన్స్ రాజధాని మనీలాకు వెళ్లే అన్ని మార్గాలను మూసివేస్తున్నారు. ఈక్వెడార్, డెన్మార్క్లో తొలి మరణాలు సంభవించగా ఉరుగ్వే, నమీబియా, రువాండా, ప్యూర్టోరికో తదితర దేశాలకు సైతం వైరస్ వ్యాపించింది. కరోనా కారణంగా సిరియా పార్లమెంట్ ఎన్నికలు వాయిదా పడ్డాయి. వైరస్ సోకిన ఇండోనేషియా రవాణా మంత్రి పరిస్థితి విషమించడంతో ఐసీయూలో ఉంచి చికిత్స అందిస్తున్నారు. ఇతర దేశాల నుంచి వచ్చిన వారిని తప్పనిసరిగా 14 రోజుల పాటు నిర్బంధంలో ఉంచాలని ఆస్ట్రేలియా నిర్ణయించింది. దేశంలో కరోనా వైరస్ కేసుల సంఖ్య 100కు చేరింది. వివిధ రాష్ట్రాల్లో కొత్త కేసులు నమోదైనట్లు అధికారులు వెల్లడించారు. కరోనా భయాందోళనలతో దేశంలోని అనేక రాష్ట్రాల్లో ప్రజలు గుమిగూడేందుకు అవకాశం ఉన్న అన్ని ప్రదేశాలపై ఆంక్షలు కొనసాగుతున్నాయి. సోమవారం నుంచి కర్తార్పూర్ కారిడార్ పర్యటన, రిజిస్ట్రేషన్లను నిలిపివేస్తున్నట్లు కేంద్ర హోంమంత్రిత్వ శాఖ ప్రకటించింది. తదుపరి ఆదేశాలు వచ్చే వరకు ఈ ఆంక్షలు కొనసాగుతాయని తెలిపింది. కరోనా వైరస్ వేగంగా వ్యాపిస్తున్న ఇరాన్ నుంచి 236 మంది భారతీయులు స్వదేశానికి చేరుకున్నారు. వీరిలో 131 మంది విద్యార్థులు, 103 మంది పర్యాటకులు ఉన్నట్లు విదేశాంగ మంత్రి జయశంకర్ ట్విట్టర్లో పేర్కొన్నారు. అలాగే వీరందరినీ స్వదేశానికి తరలించడంలో సహకరించిన ఇరాన్ అధికారులతో పాటు అక్కడి భారత హైకమిషన్కు ధన్యవాదాలు తెలిపారు. యావత్ ప్రపంచాన్ని కలవరపెడుతున్న కరోనా మహమ్మారిని కేంద్రం జాతీయ విపత్తుగా ప్రకటించింది. వైరస్ కట్టడికి బంగ్లాదేశ్, భూటాన్, మయన్మార్, పాకిస్తాన్ సరిహద్దులను మూసివేస్తున్నట్లు ప్రకటించిన కేంద్రం ఈ మహమ్మారి నియంత్రణకు రాష్ట్ర విపత్తు ఉపశమన నిధులను వినియోగించేందుకు రాష్ట్రాలకు అనుమతి ఇచ్చింది. ఇవాళ సార్క్ దేశాధినేతలతో సమావేశం కానున్న ప్రధాని మోదీ కరోనా కట్టడికి ఉమ్మడి వ్యూహంపై చర్చించనున్నారు. మరోవైపు ఇరాన్ నుంచి 234 మంది భారతీయులు విమానంలో దేశానికి చేరుకున్నట్లు విదేశాంగ శాఖ వెల్లడించింది.
దేశంలో చాపకింద నీరులా విస్తరిస్తున్న కరోనాను కట్టడి చేసేందుకు కేంద్రం మరిన్ని చర్యలు చేపట్టింది. ఈ మహమ్మారిని జాతీయ విపత్తుగా ప్రకటించింది. దేశవ్యాప్తంగా వైరస్ బారిన పడిన వారి సంఖ్య 84కు చేరగా కర్ణాటకలో ఒకరు, ఢిల్లీలో మరొకరు చనిపోయారు. ఢిల్లీలో ఏడో కరోనా కేసు నమోదు కాగా మహారాష్ట్రలో ఆ సంఖ్య 31కి పెరిగింది. పుణే, ముంబై, నాగ్పూర్, యావత్మాల్లో కొత్త కేసులు నమోదైనట్లు అధికారులు చెప్పారు. వైరస్ను కట్టడి చేసేందుకు పలు రాష్ట్రాలు విద్యాసంస్థలు, థియేటర్లు మూసివేస్తున్నట్లు ప్రకటించాయి. మహారాష్ట్రలో ఈ నెల 31 వరకు విద్యాసంస్థలకు సెలవులు ప్రకటించగా జమ్మూ కశ్మీర్లోని కిష్టావర్, రాంబన్ జిల్లాల్లో 5గురి కంటే ఎక్కువ మంది గుమికూడకుండా నిషేధాజ్ఞలు విధించారు. విద్యాసంస్థలు, క్యాసినోలు, స్విమ్మింగ్ పూల్స్, పబ్బులు మూసివేస్తున్నట్లు గోవా ప్రభుత్వం ప్రకటించింది. అలీగఢ్ యూనివర్సిటీ తరగతులను రద్దు చేసింది. పంజాబ్లో థియేటర్లు మూసివేత సహా సాంస్కృతిక కార్యక్రమాలను రద్దు చేశారు. రేపటి నుంచి అన్ని రకాల వీసా అపాయింట్మెంట్లు రద్దు చేస్తున్నట్లు అమెరికా కాన్సులేట్లు ప్రకటించాయి. కర్ణాటక సర్కార్ సూచన మేరకు బెంగళూరు కార్యాలయాన్ని ఇన్ఫోసిస్ ఖాళీ చేసింది. పార్లమెంటు ఆవరణలోకి సందర్శకులను అనుమతించరాదని అధికారులు నిర్ణయించారు. బంగ్లా, భూటాన్, మయన్మార్, పాకిస్తాన్ సరిహద్దుల నుంచి అన్ని రకాల ప్రయాణాలను రద్దు చేస్తున్నట్లు కేంద్రం ప్రకటించింది. కరోనా నివారణ కోసం జాతీయ విపత్తు ఉపశమన నిధి నుంచి ఖర్చు చేయడానికి అన్ని రాష్ట్రాలకు అనుమతి మంజూరు చేసిన కేంద్ర హోంశాఖ ఎస్డీఆర్ఎఫ్ కింద ఉన్న వస్తువులు, నియమాలతో కూడిన మార్గదర్శకాలను జారీ చేసింది. కరోనాతో మృతి చెందిన వారి అంత్యక్రియలకు ఇబ్బంది లేకుండా కేంద్రం మార్గదర్శకాలు జారీ చేసింది. మరోవైపు ఇవాళ సార్క్ దేశాలతో వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించనున్న ప్రధాని మోదీ కరోనాను కట్టడి చేసే ఉమ్మడి వ్యూహంపై చర్చించనున్నారు. ఈ భేటీలో పాల్గొనేందుకు పాకిస్తాన్ అంగీకరించింది.
కరోనా వ్యాప్తిపై సామాజిక మాధ్యమాల్లో దుష్ప్రచారం చేస్తే కఠిన చర్యలు తీసుకుంటామని ముఖ్యమంత్రి కేసీఆర్ హెచ్చరించారు. ప్రజల్లో భయం కలిగించేలా వదంతులు వ్యాపింపజేసే చర్యలు తప్పవని స్పష్టం చేశారు. మీడియా సైతం కరోనాపై ప్రజలకు అవగాహన కలిగించేలా సమన్వయంతో వ్యవహరించాలని సూచించారు.
కరోనాపై ప్రజల్లో భయాందోళన కలిగించేలా సోషల్ మీడియాలో వదంతులు వ్యాప్తి చేస్తే చర్యలు తప్పవని ముఖ్యమంత్రి హెచ్చరించారు. సోషల్ మీడియాలో అతిగా ప్రచారం చేస్తే ప్రభుత్వం చట్టం అంటే ఏంటో రుచి చూపిస్తామని స్పష్టం చేశారు. ప్రచారం చేసే వాళ్లపై నియంత్రణ ఉంటుందని, వారిని క్షమించేది లేదని కేసీఆర్ తీవ్ర హెచ్చరికలు చేశారు.
సోషల్ మీడియాలో వాళ్ళ ఇష్టమున్న ప్రచారం చేస్తున్నారు. ఎటువంటి పరిస్థితులలో చాలా చాలా కఠినమైనటువంటి చర్యలు వాళ్ళ మీద తీసుకుంటాం. మమ్మల్ని ఎవరు ఏం చేయలేని వాళ్ళు అనుకుంటున్నారు. కానీ ఇప్పుడు ఈసారి రుచి చూస్తే ప్రభుత్వం అంటే ఏందో, చట్టం అంటే ఏందో తెలుస్తుంది వాళ్ళకు. ఇటువంటి పరిస్థితులలో ప్రజలలో భయాందోళన కలిగించడం అనేది ఎవరికి కూడా మంచిది కాదు.
అలాగే మీడియా కూడా సంయమనం పాటించాలని ముఖ్యమంత్రి సూచించారు. ప్రజలను భయాందోళనకు గురిచేసే వార్తలు కాకుండా వారికి అవగాహన కలిగించేలా ఉండాలని స్పష్టం చేశారు. జిల్లాలు, గ్రామాల పేర్లు రాసి ప్రజలను భయపెట్టొద్దని కోరారు. ఇలాంటి సున్నిత పరిస్థితుల్లో తప్పుడు వార్తలు రాస్తే చర్యలకు వెనకాడే ప్రసక్తే లేదని హెచ్చరించారు.
ఆరోగ్య శాఖ వాళ్ళు కన్ఫర్మ్ చేసింది మాత్రమే రిపోర్ట్ చేయాలి తప్ప without confirmation by health department A media దయచేసి అనవసరంగా ఈడ కేసు ఆడ కరోనా అని రాస్తే తీవ్ర చర్యలు తీసుకుంటాం. దీనిలో ఏం శశభిషలు లేవు. దీనిలో ప్రెస్ ఫ్రీడమ్ మేము హరిస్తలేం.
ప్రెస్ ఫ్రీడమ్ కింద ప్రజల భయోత్పాదన సృష్టిస్తే కూడా క్షమించే ప్రశ్న ఉత్పన్నం కాదు. కాబట్టి దయచేసి మీడియాకు అప్పీల్ చేస్తా ఉన్నాం సిన్సియర్గా, please don't resort to such false propaganda. అయినా కూడా మేము చేస్తామని ఎవరైనా అనుకుంటే కఠినమైన చర్యలు తప్పకుండా తీసుకుంటాం. దానిలో వెనకాడం, ఏమేం చర్యలు ఉంటుందని తర్వాత వాళ్ళే చూస్తారు. వాళ్ళని ఎవరు కూడా కాపాడలేరు. ప్రభుత్వానికి అంత ఎక్స్ట్రాడినరీ పవర్స్ కూడా ఉంటాయి, మాకు తెలుసు చట్టం ఏందో.
మార్చి 31 తర్వాత పరిస్థితిపై సమీక్షించి తదుపరి కార్యాచరణ ప్రకటిస్తామని ముఖ్యమంత్రి తెలిపారు.
కరోనా వైరస్ వ్యాప్తి చెందకుండా తిరుమల తిరుపతి దేవస్థానం చర్యలు ముమ్మరం చేసింది. భక్తులు కంపార్ట్మెంట్లలో ఎక్కువ సమయం వేచి ఉండకుండా టైం స్లాట్ విధానంలో శ్రీవారి దర్శనానికి అనుమతించనున్నారు. ఆలయంలో నిత్యం జరిగే పూజాభిషేకాలను రద్దు చేసినట్లు ఆలయ ఈవో ప్రకటించారు.
కరోనా నివారణకు తితిదే కీలక నిర్ణయాలు తీసుకుంది. భక్తులు వైకుంఠం క్యూ కాంప్లెక్స్లో వేచి చూడకుండా నేరుగా స్వామివారి దర్శనానికి అనుమతించనున్నారు. ఈ మేరకు ఈ నెల 17 నుంచి టైం స్లాట్ టోకెన్ విధానం అమలు చేయనున్నట్లు తితిదే ఈవో అనిల్ కుమార్ సింఘాల్ తెలిపారు. భక్తుల సౌకర్యార్థం తిరుమల తిరుపతిలో టోకెన్ కౌంటర్లు ఏర్పాటు చేయనున్నట్లు వివరించారు. భక్తులు వేచి ఉండే సమయం మరింత తగ్గించేందుకు ఆర్జిత సేవలను రద్దు చేశారు. విశేష పూజ, సహస్ర కలశాభిషేకం, వసంతోత్సవం సేవలను రద్దు చేసినట్టు తితిదే ప్రకటించింది. ఈ సేవా టికెట్లు ఇప్పటికే పొందినవారు అదనపు ఈవో కార్యాలయంలో సంప్రదిస్తే వీఐపీ బ్రేక్ దర్శనం కల్పిస్తామన్నారు. ప్రజలంతా ఆరోగ్యంగా ఉండేందుకు స్వామివారి ఆశీస్సులకై శ్రీనివాస శాంత్యోత్సవ సహిత ధన్వంతరి మహాయాగం ఈ నెల 19 నుంచి 21 వరకు తిరుమలలోని పారువేటి మండపం వద్ద నిర్వహించనున్నట్లు ఈవో తెలిపారు. ఒంటిమిట్ట కోదండరామస్వామివారి కళ్యాణోత్సవాన్ని ఆలయం లోపలే నిర్వహించనున్నట్లు తితిదే ఈవో తెలిపారు.
దాదాపు 15 సెక్టర్స్ ఏర్పాటు చేసుకున్నాం. క్యూ కాంప్లెక్స్లు కానీ, అన్నప్రసాదం భవనం కానీ, ఎక్కువ ఉన్నటువంటి లొకేషన్స్ అన్ని పిల్గ్రిమ్ పిఏసీస్ కానీ, రూమ్స్ ఖాళీ చేశాక కనీసం ఒక గంట ఆ రూమ్స్ అన్ని కూడా శానిటైజ్ చేశాక కానీ నెక్స్ట్ పిల్గ్రిమ్ కేటాయించే విధంగా ఇవన్నీ మనం యాక్షన్స్ తీసుకున్నాం. ఒంటిమిట్టలో బ్రహ్మోత్సవం సందర్భంగా అంటే ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో 1 లక్ష మంది భక్తులు ఒకే చోట ఈ పబ్లిక్ ఫంక్షన్ ఏదైతే ఉందో శ్రీ సీతారాం కళ్యాణంలో అది రద్దు చేస్తా ఉన్నాం. దాన్ని లైవ్ టెలికాస్ట్ చేసుకుంటాం. వస్తున్నటువంటి భక్తులు అందరికీ ఒక టోకన్ కేటాయించి ఆ టోకన్ ప్రకారం మాత్రమే ఈ దర్శనం ఫెసిలిటీ ఉంటుంది. శ్రీ శ్రీనివాస శాంతి ఉత్సవ సహిత ధన్వంతరి మహాయాగం ఇది లోకక్షేమార్థం మార్చి 19 నుంచి 21 తేదీ వరకు పార్వేట మండపంలోనే నిర్వహించడం జరుగుతుంది.
అలిపిరి, శ్రీవారి మెట్టు నడక మార్గాలతో పాటు అన్నప్రసాద ప్రాంతాల్లో థర్మల్ స్క్రీనింగ్ నిర్వహిస్తున్నారు. తిరుమలలోని ఆరోగ్య విభాగం కార్యాలయంలో కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేశారు.
బడ్జెట్ పద్దులపై నేడు చర్చ పూర్తి కానుంది. ఇప్పటివరకు 2 రోజులు కొన్ని పద్దులపై చర్చ పూర్తి కాగా మరో 4 రోజుల పాటు చర్చ జరగాల్సి ఉంది. కానీ కరోనా కారణంగా రాష్ట్రంలో నెలకొన్న పరిస్థితుల దృష్ట్యా బడ్జెట్ సమావేశాలను కుదించాలని నిర్ణయించారు. దాంతో మిగిలిన పద్దులన్నింటిపైనా ఇవాళ శాసనసభలో చర్చిస్తారు. మొత్తం 25 పద్దులపై ఇవాళ చర్చ జరగనుంది. రాష్ట్ర ప్రభుత్వం 4 బిల్లులను ఇవాళ సభలో ప్రవేశపెట్టనుంది. రాష్ట్రంలో ఆసరా పింఛన్లు ఇస్తున్న నేపథ్యంలో అభయహస్తం పింఛన్ల పథకాన్ని రద్దు చేయాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. అందుకనుగుణంగా ఇవాళ శాసనసభలో బిల్లు ప్రవేశపెట్టనున్నారు. ఇవాళ ప్రశ్నోత్తరాలను రద్దు చేశారు. ఉదయం 11 గంటలకు సభ సమావేశం కాగానే పద్దులు, బిల్లులపై చర్చ ఉంటుంది. రేపటితో బడ్జెట్ సమావేశాలు ముగియనున్నాయి. రేపు ద్రవ్య వినిమయ బిల్లుపై చర్చించి ఆమోదముద్ర వేస్తారు. ఆదిలాబాద్ జిల్లా బజార్ హత్నూర్ మండలంలో రాత్రి ఈదురుగాలులతో కూడిన వర్షంతో పంటలకు తీవ్ర నష్టం వాటిల్లింది. కోలారి, బజార్ హత్నూర్ గ్రామాల్లో పంటలు నీటిపాలయ్యాయి. ఇళ్లపై రేకులు గాలికి ఎగిరిపడ్డాయి. వర్షానికి ధాన్యం తడిసి ముద్దయింది. పలు ప్రాంతాల్లో విద్యుత్ స్తంభాలు నేలకూలాయి. ప్రభుత్వం తమను ఆదుకోవాలని బాధితులు వేడుకుంటున్నారు. యాదాద్రి ఆలయ పునర్నిర్మాణ పనులను ఆలయ ఆర్కిటెక్ట్ ఆనంద్ సాయి పరిశీలించారు. ప్రధాన ఆలయం చుట్టూ ఉన్న భూగర్భ మురుగు, వర్షపు నీటి కాల్వల పనులు చేపట్టాలని సూచించారు. గడువులోగా పనులు పూర్తి చేయాలని యాడా భావిస్తుండటంతో ఆలయ పనులు పరిశీలించి పలు సూచనలు చేశారు. శివాలయం ముఖమండపంలో స్ఫటికలింగం ఏర్పాటుపై ఆలయ అధికారులతో చర్చించారు. పునర్నిర్మాణం పూర్తి అయ్యేందుకు పట్టే గడువు, కావాల్సిన నిధులపై చర్చించి నివేదికను ముఖ్యమంత్రికి అందజేయనున్నారు. ఏపీలో స్థానిక సంస్థల ఎన్నికల ప్రక్రియ 6 వారాల పాటు వాయిదా పడింది. కరోనా కారణంగా ఎన్నికల ప్రక్రియను ఏపీఎస్ఈసీ వాయిదా వేసింది.
దేశంలో పలుచోట్ల ఈవరకే కరోనా సవాళ్లను అధిగమించడానికి రాష్ట్రాలు నష్ట నివారణ చర్యలు చురుకుగా చేపట్టాయి. ఉత్తరాది రాష్ట్రాల్లో స్కూళ్లు, వాణిజ్య సదుపాయాలను పూర్తిగా పాక్షికంగా నియంత్రించడం జరిగింది. ఇది మీకు తెలిసిన విషయమే. పక్క రాష్ట్రమైన కర్ణాటకలో ఈవరకే స్కూళ్లు, సినిమా హాళ్లు, వాణిజ్య సదుపాయాలను నియంత్రించడం, మూసివేయడం జరిగింది. పక్కనున్న తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కూడా విద్యా సంస్థలని, సినిమా హాళ్లను నెలాంత వరకు మూసివేయాలని ఆదేశించింది. కేంద్ర ప్రభుత్వం ఈవరకే రాష్ట్ర ప్రభుత్వాలకి ఒక అడ్వైజరీ విస్తృత ప్రజా సమూహాలను నియంత్రించమని ఒక సూచన చేయడం జరిగింది.
ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం ఒక అసాధారణ నిర్ణయం తీసుకుని నోటిఫైడ్ డిజాస్టర్గా కరోనా వైరస్ సమస్యను గుర్తించింది. ప్రధానమంత్రి గారు సార్క్ దేశాలతో కూడా సంప్రదింపులు జరపనున్నారు. ప్రస్తుతం జరగనున్న ఎన్నికల్లో పెద్ద సంఖ్యలో ఓటర్లు హాజరు కానున్నారు. మనం పేపర్ బ్యాలెట్స్ వాడనున్న నేపథ్యంలో అధిక సమయం, అట్లాగే హ్యూమన్ కాంటాక్ట్ కూడా ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. మారుతున్న పరిస్థితుల దృష్ట్యా, అభ్యర్థుల దృష్ట్యా ప్రజా ఆరోగ్యానికి కరోనా వైరస్ ప్రబలమైన సవాలే అని అంగీకరించక తప్పదు. ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నా నెలకొన్న ముప్పు ప్రబలమైంది అని ఒప్పుకోక తప్పట్లేదు. ఎన్నికలు జరపడం ముఖ్యమైన ప్రజా భద్రతను పణంగా పెట్టకూడదన్న వాదనతో కమిషన్ ఏకీభవిస్తుంది. కానీ ఎన్నికలకు సంబంధించి ఏర్పాట్లు పూర్తిగాను పాక్షికంగాను పూర్తయ్యాయి. అనేక వ్యయప్రయాసాలను అధిగమించి ఏర్పాట్లు చేపట్టాం. సిబ్బందిని భద్రతా ఏర్పాట్లు చేయటం జరిగింది. రాష్ట్రమంతా ఎన్నికల వాతావరణం కూడా నెలకొని ఉంది. కానీ విధిలేని పరిస్థితుల్లో ప్రస్తుతం నెలకొన్న వాతావరణంలో రాజ్యాంగం ద్వారా, పంచాయతీరాజ్ చట్టం ద్వారా సంక్రమించిన అధికారాల విస్తృత అధికారాల మేరకు, విచక్షణ అధికారాల మేరకు ఎన్నికల ప్రక్రియను 6 వారాల పాటు నిలిపివేస్తున్నాం. ఇది కేవలం నిలిపివేత మాత్రమే, రద్దు కాదు. 6 వారాల తర్వాత సామాన్య పరిస్థితి నెలకొన్న తర్వాత పునఃప్రారంభం అవుతుంది. ఇప్పటికే జరిగిన ప్రక్రియ రద్దు కాదు. ఏకగ్రీవంగా ఎన్నికైన వారు కొనసాగుతారు. పూర్తి స్థాయిలో ఎన్నికలు పూర్తి కాగానే మిగిలిన సభ్యులతో పాటు వీరు కూడా బాధ్యతలు చేపడతారు. వారికి ఎటువంటి నష్టము వాటిల్లదు. 6 వారాల తర్వాత సమీక్ష అనంతరం వాయిదా పడిన ఎన్నికల కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. జడ్పీపీ, ఎంపీపీ, మున్సిపాలిటీ మరియు కార్పొరేషన్లకు ఈవరే విడుదల చేసిన నోటిఫికేషన్లు అవసరమైన చోట సవరిస్తాం. పంచాయతీలకు మాత్రం 6 వారాల తర్వాత సరికొత్త షెడ్యూల్ని అందరికీ ఆమోదయోగ్యంగా ప్రకటిస్తాం. ఈ 6 వారాలు ఎన్నికల నియమావళి పూర్తి స్థాయిలో ఎటువంటి సడలింపు లేకుండా అమలులో ఉంటుంది, కొనసాగుతుంది. ఓటర్లను ప్రలోభపరిచే వ్యక్తిగత పథకాలకు మాత్రమే ఈ నిషేధం. ప్రభుత్వ దైనందిక కార్యక్రమాలకు ఈ నిషేధం వర్తించదు, ఉండదు. కావలసిన చోట రాష్ట్ర ప్రభుత్వం అభ్యర్థన మేరకు కమిషన్ స్పష్టత కూడా ఇస్తుంది. ఎన్నికల నియమావళి అమలు కానున్న ఈ కాలంలో ఎన్నికల్లో పోటీ చేస్తున్న అభ్యర్థులు, వారి మద్దతుదారులకు వారి వ్యక్తిగత రక్షణ, ఆస్తుల రక్షణ, ప్రయోజనాల రక్షణ రాష్ట్ర ప్రభుత్వం బేషరతుగా కల్పించవలసి ఉంటుంది.
కరోనాను తరిమికొట్టేందుకు ఢిల్లీలో ఓ స్వామీజీ ఇచ్చిన గోమూత్రం విందు ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమంలో కరోనా వైరస్ కు శాంతి పూజలు కూడా నిర్వహించారు. అఖిల భారత హిందూ మహాసభల అధ్యక్షుడు చక్రపాణి మహారాజ్ స్వామీజీ కరోనాను కట్టడి చేసేందుకు ఢిల్లీలో గోమూత్రం విందును ఏర్పాటు చేశారు. విందుకు విచ్చేసిన భక్తులంతా గ్లాసుల కొద్దీ గోమూత్రాన్ని తాగారు. గోమూత్రం తాగడం వల్ల కరోనా వైరస్ 100% నయమవుతుందని స్వామీజీ తెలిపారు. రోజు ఉదయం సాయంత్రం 2 చెంచాల గోమూత్రాన్ని సేవించడం వల్ల ఆరోగ్యంగా ఉంటారని స్పష్టం చేశారు. గోమూత్ర వేడుకలను దేశమంతా ఇదే స్థాయిలో నిర్వహిస్తామని తెలిపారు. జీవహత్యలు చేయడం వల్లనే కరోనా పుట్టిందన్న స్వామీజీ ప్రతి ఒక్కరూ గోమూత్రాన్ని సేవించాలని కోరారు.
विश्व में कोरोना के कहर से सब लोग पूरी हताहत है, पूरा विश्व त्राहि त्राहि कर रहा है। जहाँ अहिंसा नहीं वहाँ हिंसा है, और जहाँ करुणा नहीं है वही करोना पैदा हो जाता है। सवाल इस सबको निरोध उत्पन्न करो और सभी पूरे विश्व से वो करते हैं कि एक पूरी गोमूत्र का सेवन करे। जय गौ माता की, जय गौ माता की।
కరోనా వైరస్ భయంతో మాస్కుల వినియోగం విపరీతంగా పెరిగింది. డిమాండ్ బాగా ఉండటం వల్ల మార్కెట్లోకి వచ్చిన మాస్కులు క్షణాల్లో మాయమవుతున్నాయి. పక్క దేశాల నుంచి దిగుమతి చేసుకుందామంటే అక్కడా అదే పరిస్థితి. ఈ క్రమంలో మాస్కుల కొరతను అధిగమించేందుకు కేరళ వాసులు చక్కటి ఆలోచన చేశారు.
కరోనా దెబ్బకి దేశంలో N95 మాస్కులే కాదు, సాధారణ సర్జికల్ మాస్కులకు కొరత ఏర్పడింది. కేరళలో మాస్కుల సంక్షోభాన్ని ఎదుర్కొనేందుకు విభిన్న రీతిలో సాయపడుతున్నారు అక్కడి ప్రజలు. ఎర్నాకుళం జిల్లాకు చెందిన ఓ సేవా సంస్థ అమెరికా నుంచి ఫ్యాబ్రిక్ను తెప్పించి మాస్కులు ఉత్పత్తి చేసి ఉచితంగా పంపిణీ చేస్తోంది. కన్నూరు జిల్లాకు చెందిన మహిళలేమో వస్త్రాలతోనే ముఖాలకు ముసుగులు కుట్టేస్తున్నారు. కన్నూరు జిల్లా తాలిపరంబుకు చెందిన కుటుంబశ్రీ స్వయం సహాయక సంఘం సభ్యులు వస్త్ర బ్యాగులు తయారు చేస్తారు. కేరళలో మాస్కుల కొరత ఏర్పడడం వారిని తీవ్రంగా కలిచివేసింది. మాస్కులను విదేశాల నుంచి దిగుమతి చేసుకోలేకపోతున్నామని గ్రహించిన మహిళలు నేత వస్త్రాలతోనే ముఖాలకు ముసుగులు తయారు చేయాలని నిర్ణయించుకున్నారు. పరియరం గ్రామస్తుల ప్రోత్సాహంతో వస్త్ర మాస్కులు తయారు చేసి సరసమైన ధరలకే విక్రయిస్తున్నారు.
కేరళ లాటిన్ కేథలిక్ అసోసియేషన్ సభ్యులు కూడా మాస్కులను పంపిణీ చేస్తున్నారు. పేద ప్రజలు అంత ఖరీదైన మాస్కులు ధరించలేరు కదా, అందుకే ఉచితంగా మాస్కులు పంపిణీ చేస్తున్నామని వారు తెలిపారు. కురకప్పల్లి పాస్టర్ సెబాస్టియన్ ఆలోచనతో వివిధ రంగాలకు చెందిన 25 మంది స్వచ్ఛందంగా మాస్కుల తయారీకి ముందుకొచ్చారు. అమెరికా నుంచి ముడిసరుకును తెప్పించి కలూర్ యూనిట్, పట్టకుచి చర్చిలలో కుట్టు మిషన్లపై మాస్కులు కుడుతున్నారు. రోజుకు 8 గంటలు శ్రమించి సుమారు 500 మాస్కులను కేరళ ఆరోగ్య శాఖకు పంపిస్తున్నారు.
కరోనా వైరస్ వల్ల స్తంభించిన ఇటలీలో ప్రజలు కాలక్షేపం కోసం సంగీతాన్ని ఆశ్రయిస్తున్నారు. ప్రభుత్వ ఆంక్షలతో ఇటలీ వాసులంతా స్వీయ నిర్బంధంలోనే ఉన్నారు. ఈ నేపథ్యంలో ఇతరుల్లో స్ఫూర్తి నింపుతూ ముందుకు సాగుతున్నారు. గిన్నెలు, మరికొన్ని వంటింటి వస్తువులే వాయిద్య పరికరాలుగా మారాయి. సాయంత్రం 6 గంటలకు అందరూ వాయిద్యాలు వాయించుకుంటూ వాట్సాప్ సందేశాలు పంపించుకుంటున్నారు. అలా ఇప్పుడు ఇటాలియన్ సంగీతంతో వీధులన్నీ కొత్త ఉత్సాహాన్ని అందిపుచ్చుకుంటున్నాయి. ఓ ఇంటి బాల్కనీలో సంబంధించి ఇటలీలోని సియానా నగరంలో రికార్డు చేసిన ఒక వీడియో సామాజిక మాధ్యమాల్లో వైరల్గా మారింది. తమిళనాడు తిరుప్పూర్లోని ఓ గార్మెంట్ ఫ్యాక్టరీ ఉద్యోగి చేసిన నిర్వాకం అక్కడి సిబ్బందిని ఆశ్చర్యానికి గురిచేసింది. ఉద్యోగానికి వచ్చే ముందు మామూలుగా ఉన్న వ్యక్తి వెళ్లేటప్పుడు మాత్రం లావుగా అయ్యాడు. సూపర్వైజర్కు అనుమానం వచ్చి ఆ ఉద్యోగిని పరిశీలించగా అతడి ప్యాంట్లో టీషర్ట్ల వ్యవహారం బయటపడింది. కర్మాగారంలో ఉత్పత్తి చేసిన సుమారు 100 టీషర్ట్లను తన కాళ్లలో ఆ ఉద్యోగి దాచిపెట్టాడు. టీషర్ట్లను స్వస్థలంలో అమ్ముకునేందుకే చోరీ చేసినట్లు తెలిపాడు. ఈ తతంగమంతా అక్కడున్న కొంతమంది తమ చరవాణిలో బంధించారు. ప్రస్తుతం ఈ వీడియో నెట్టింటా చక్కర్లు కొడుతోంది.
మహిళలు భారత సైన్యంలో చేరేలా ప్రోత్సహించేందుకు మహిళా సీఆర్పీఎఫ్ జవాన్లు వినూత్న కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. ప్రతి రంగంలో పురుషులతో సమానంగా మహిళలు రాణిస్తున్నా సైన్యంలో చేరేందుకు ఉత్సుకత చూపించకపోవడంపై అవగాహన కల్పించాలని సంకల్పించారు. భారత సైన్యంలో మహిళలు చేరే విధంగా ప్రోత్సహించేందుకు మహిళా సీఆర్పీఎఫ్ జవాన్లు సైకిల్ ర్యాలీ చేపట్టారు. సుమారు 50 మంది మహిళా జవాన్లు మార్చి 8న మహిళా దినోత్సవం సందర్భంగా గుజరాత్లోని కెవాడియాలో సైకిల్ ర్యాలీ ప్రారంభించారు. మహిళా జవాన్లు ముంబై వరకు సైకిల్ ర్యాలీని నిర్వహించనున్నారు. త్రివిధ దళాల్లో చేరాలని మహిళలను జవాన్లు ప్రోత్సహిస్తున్నారు. ఐపీఎల్ 13వ ఎడిషన్ జరిగితే అది కుదించిన టోర్నీయేనని బీసీసీఐ అధ్యక్షుడు సౌరవ్ గంగూలీ స్పష్టం చేశారు. ఎన్ని మ్యాచ్ల్ని కుదిస్తామో ఇప్పుడే చెప్పలేమన్నారు. టోర్నీని 15 రోజులు వాయిదా వేశామంటే అన్ని రోజుల సమయం పోయినట్టే కదా అని గంగూలీ పేర్కొన్నారు. కరోనా నేపథ్యంలో ఐపీఎల్ ఫ్రాంచైజీల యాజమాన్లతో బీసీసీఐ అధ్యక్ష కార్యదర్శులు సౌరవ్ గంగూలీ, జేషాన్ చర్చించారు. ఐపీఎల్ పాలక మండలి సమావేశం ముగిసిన తర్వాత మీడియాతో మాట్లాడిన దాదా, కేంద్రం ఆదేశాలకు అనుగుణంగా మార్చి 29న ఆరంభం కావాల్సిన ఐపీఎల్ను ఏప్రిల్ 15కు వాయిదా వేశామని తెలిపారు. కరీంనగర్లో ఒరే బుజ్జిగా చిత్ర యూనిట్ సందడి చేసింది. విజయ్ కుమార్ కొండ తెరకెక్కించిన ఈ చిత్రానికి రాధామోహన్ నిర్మాతగా వ్యవహరిస్తున్నారు. సినిమాలో రాజ్ తరుణ్ కథానాయకుడిగా నటించగా అనూప్ రూబెన్స్ సంగీతాన్ని అందించారు. సినిమాను ప్రతి ఒక్కరూ ఆదరించాలని చిత్ర బృందం అభిమానులను కోరింది. కొన్ని క్షణాల్లో Lakshyam ప్రసారం. నమస్కారం.